హైదరాబాద్లో ట్రాఫిక్ను తగ్గించి జాతీయ రహదారులతో పాటు చుట్టుపక్కల జిల్లా రోడ్లకు సులభంగా అనుసంధానం అయ్యేలా నిర్మించిందే ఔటర్ రింగ్ రోడ్డు. నగరం చుట్టూ 158 కిలోమీటర్ల మేర ఏర్పాటు చేసిన ఈ రోడ్డుకు నిర్వహణ కరువైంది. ఒకప్పుడు ఆ బాధ్యతలు HMDA చూసేది. ఇప్పుడు ప్రైవేటు గుత్తేదారులకు అప్పగించడంతో పారిశుద్ధ్యానికి నోచుకోక చాలా చోట్ల రహదారులకు ఇరువైపులా మినీ డంప్ యార్డులు దర్శనమిస్తున్నాయి.
హైదరాబాద్లో ట్రాఫిక్ రద్దీ వల్ల ఒక చివరి నుంచి మరో చివరకు వెళ్లడమంటే అంత సులువైన పని కాదు. అందుకే ప్రభుత్వం మహానగరం చుట్టూ 158 కిలోమీటర్ల మేర ఔటర్ రింగ్ రోడ్డు నిర్మించింది. దీనిపై రోజు లక్షల వాహనాలు తిరుగుతుంటాయి. రాకపోకలు సాగించేందుకు టోల్ కూడా వసూలు చేస్తారు. కానీ నిర్వహణ మాత్రం ఆ స్థాయిలో కనిపించడం లేదు. ప్రారంభంలో హైదరాబాద్ మహానగరాభివృద్ధి సంస్థ దీని నిర్వహణ చూసుకునేది. కానీ గత ప్రభుత్వ హయాంలో టోల్ వసూలు, నిర్వహణ బాధ్యత కోసం టెండర్ పిలిచి ప్రైవేటు సంస్థకు అప్పగించారు. ఔటర్ రింగ్ రోడ్డును 8 లేన్లలో నిర్మించారు. ఈ మధ్యకాలంలో నిర్వహణ కొరవడి రోడ్డుపై చెత్త పేరుకుపోయింది. వాహనదారులు వాడిపారేసే ప్లాస్టిక్ బాటిళ్లు రోజుల కొద్దీ అలాగే ఉంటున్నాయి. అలాగే రోడ్డుకిరువైపులా మొక్కల నిర్వహణ సరిగా లేక చెత్తా చెదారం పెరిగిపోయింది. ORR పై వెళ్తున్నప్పుడు లేన్లలో వేగ పరిమితి ఉంటుంది. అయితే వాటి గురించి తెలిసే సైన్ బోర్డులు చాలా చోట్ల లేవు. రాత్రి సమయాల్లో కనిపించేలా సైన్ బోర్డులకు ఫ్లడ్ లైట్లు ఏర్పాటు చేశారు. కానీ కొన్ని చోట్ల అవి పనిచేయటం లేదు. వీటన్నింటినీ పర్యవేక్షించే వ్యవస్థ సరిగా పట్టించుకున్నట్లు కనిపించడం లేదు. తమ నుంచి టోల్ వసూలు చేస్తున్న సంస్థ నాణ్యమైన సేవలందించాలని, ప్రయాణ భద్రత గురించి పట్టించుకోవాలని వాహనదారులు అభిప్రాయపడుతున్నారు.